హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు సునంద. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి తెలుగు వన్ అగ్రి ఛానల్ వాళ్ళకు నేను మొదటిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వ్యవసాయంలో భాగంగా ఇది మాది మూడో సంవత్సరం ప్రయాణం నడుస్తుంది. అయితే ఇప్పుడు మేము ఇక్కడ పెద్దవీడు అనే గ్రామం, షాబాద్ మండలం, ఇది శంషాబాద్కి 23 కిలోమీటర్స్ ఉంటుంది. సో సిటీకి దగ్గరలో ఉండాలనే ఉద్దేశము, అందరికీ అందుబాటులో ఉండాలి, ప్లస్ మాకు కూడా అనువుగా ఉండాలి. సో మార్కెటింగ్కి అన్నిటికీ అనువుగా, ప్లస్ ఎవరైతే ట్రైనింగ్ కోసమని అడుగుతున్నారు రైతులు కూడా వచ్చి చూడాలి, నేర్చుకోవాలనే వాళ్ళందరికీ కూడా అన్నిటికీ అనువుగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడే ఎందుకు ఈ ఫామ్ ఎంచుకున్నాము అంటే ఇది హార్టికల్చర్ క్రాప్స్ ఉన్నాయండి, మొత్తం పండ్ల తోటలు. ఎందుకంటే ఇప్పుడు కాలంలో ఎక్కడ ఒక మంచి పండు తిందాము, ఎంత డబ్బులు పెట్టి తిందామన్నా కానీ ఒక్క మంచి అంటే పండ్లు ఉన్నాయి, కళ్ళకి చాలా నిగనిగలాడుతూ కనిపిస్తాయి, కానీ టేస్ట్ అన్నది అస్సలు లేదు. మ్యాంగోస్ తీసుకున్న కలర్ఫుల్గా ఉంటాయి, కానీ తింటే దానిలో ఆ యొక్క టేస్ట్ను మనం ఆస్వాదించలేకపోతున్నాం. అదేవిధంగా సో ఇక్కడ ఈ ఫామ్లో ఈ వీళ్ళది 75 ఎకర్స్, ఇందులో భాగంగా మేము 50 ఎకర్స్ చేస్తున్నాము. ఇందులో ఏమేమి ఉన్నాయంటే మొత్తం పండ్ల తోటలే, మామిడి మేజరు, మామిడి, సపోటా, నిమ్మ, జామ, ఉసిరి, తర్వాత అల్లనేరేడు, సో బత్తాయి. సో ఇన్ని రకాలు కలిసి ఒకే దగ్గర ఉండడం, అది అలాంటి ఫాము మాకు వాళ్ళు 3 సంవత్సరాల నుంచి పూర్తి ప్రకృతి పరంగా వాళ్ళు సాగు చేసేటువంటిది మాకు అది లభించడం కూడా మా అదృష్టమని భావిస్తున్నాము. సో దీన్ని వాళ్ళ ఆశయాన్ని ప్లస్ మా ఆశయంతో కలిపి ముందుకు తీసుకెళ్తున్నాం. సో అందుకని మేము ఇక్కడ ఈ తోటను ఎంచుకోవాల్సి వచ్చిందండి. సో ఇందులో భాగంగా మేము వాడేటివి ప్రతిదీ కూడా అంటే ప్రకృతి సిద్ధంగా మనము అంటే ఈ పద్ధతి ఒక్కటే అని నేను చెప్పను. ఎందుకంటే ఇప్పుడు పాలేకర్ గారి పద్ధతి ఉన్నది, సో కొన్ని కషాయాలు, సో అవసరమైన జీవామృతం అవి ఇవి, కాకపోతే ఆవులు లేకపోయినా మేము పక్క నుంచి తెచ్చుకుంటాం. మా ఇంకొకరు మా దగ్గర చేస్తున్నారు, వాళ్ళకి ఆవులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర నుండి మేము ఆ యొక్క ఏమంటారు ఆవు యొక్క మూత్రము పేడ తెచ్చుకొని తయారు చేస్తాం. ఈ ఫామ్లో 2 ఆవులు ఉన్నాయి. సో వాటితో పాటు పాలేకర్ గారి పద్ధతితో పాటు మేము సివిఆర్ టెక్నిక్, చింతల వెంకటరెడ్డి గారి టెక్నిక్, మట్టి ద్రావణం. సో 3 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నది ఈ మట్టి ద్రావణంతో పురుగుకైతే ఎక్సలెంట్గా పనిచేస్తుంది, షైనింగ్, కాయ సైజు, బరువు, స్వీట్నెస్ పెరగడానికి. తర్వాత మేము మెయిన్గా వాడుతున్నది వచ్చేసి బయో ఎంజైమ్స్. అంటే ఈ తోటలో ఉన్న రిసోర్స్తోనే మనం తయారు చేసుకొని దీనికి మనం అంటే ఎక్స్ట్రాగా ఇప్పుడు prakruthi vyavasayam అంటే అందరూ డబ్బులు ఖర్చు తక్కువ అవుతుంది అనుకుంటున్నారు, కానీ అది పొరపాటు. ఎందుకంటే మనకు గడ్డి మందులు కొట్టము, సో లేబర్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, గడ్డి తీయించడము, మల్చింగ్ అవన్నీ చేసుకోవచ్చు. సో అంటే లేబర్ కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు మళ్ళీ మనం ప్రతి ఒక్కటి ఈ యొక్క బయో పెస్టిసైడ్స్ కానీ బయో ఫర్టిలైజర్స్ కూడా బయట నుంచి తెచ్చి చేయాలి అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. సో అంటే కొంచెం కొద్దిగా అవగాహన ఉంటే మనకు అవసరమైనటువంటి ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ అంటే బయోలో కానీ న్యాచురల్ పద్ధతిలో న్యాచురల్గా మనమే తయారు చేసుకోవచ్చు. అందులో భాగంగా మేము మెయిన్గా ఎక్కువగా వాడుతున్నది ఇప్పుడు బయో ఎంజైమ్స్ తయారు చేస్తున్నాం. ఎందుకంటే మాకు ఇక్కడ చాలా రకాల పండ్లు ఉన్నాయి. అంటే స్వీట్వి ఉన్నాయి, సిట్రస్వి ఉన్నాయి, పుల్లటివి ఉన్నాయి. అదేవిధంగా కొన్ని ఔషధ గుణాలు కలిగినటువంటి మారేడు అలాంటివి కూడా ఉన్నాయి. సో మేము ప్రజెంట్ ఎక్కువగా ఇప్పుడు నిమ్మ తోట లాస్ట్ క్రాప్ మొత్తం ఒక కాయ కూడా బయటికి అమ్మకుండా మొత్తం సిట్రస్ బయో ఎంజైమ్ తయారు చేయడం జరిగింది. సో సిట్రస్ బయో నిమ్మ కాయలతోటి బయో ఎంజైమ్ చేశాను. సో ఇది పూతకు ఎక్కువగా పూత ఎక్కువ రావడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం అందరికీ ఒకేసారి క్రాప్ వస్తే ఆ సీజన్లో రేటు తక్కువ రావచ్చు. కానీ మనం ఒక 1 మంత్ ముందే మనం ఇది స్ప్రే చేసినట్లయితే మనకు 15 days to 20 days ముందే పూత వస్తుంది. ముందే పూత వస్తే ముందే కాత వస్తుంది. సో ముందే కాత వస్తే మనకు మార్కెట్లో కూడా మంచి రేట్ అన్నది దొరుకుతుంది అన్నట్టు. సో అసలు బయో ఎంజైమ్ అంటే ఏంటిది అంటే, బయో అంటే జీవం ఉన్నది, ఎంజైమ్ అన్నది క్యాటలిస్ట్ లాగా పనిచేస్తుంది. సో అంటే మనం మొక్కలకి ఇది స్ప్రే కానీ ఏదైనా ఇచ్చినప్పుడు, ఇప్పుడు మీకు ఇది చాలా ప్రాచుర్యంలో ఉన్నది. ఏది ఈ యొక్క బయో ఎంజైమ్స్ అన్నవి ఇప్పుడు చాలామంది సిటీస్లో కానీ ఎక్కడైనా కానీ ఫ్లోర్ క్లీనింగ్కి కానీ, లేదా వాళ్ళు హ్యాండ్ వాష్కి కానీ, సో వెజల్ క్లీన్ చేసుకోవడానికి కానీ ప్రతి ఒక్క దాంట్లో ఈ యొక్క అంటే కెమికల్ ఫ్రీ. సో మనం అదేవిధంగా మనం తయారు చేసుకున్నటువంటిది. సో వాతావరణానికి పర్యావరణానికి హాని కలిగించకుండా ఉండడానికి ఇప్పుడు దీన్ని చాలా ఎక్కువగా వాడుతున్నారు. ఇంట్లో చిన్నపిల్లలు పెట్స్ కానీ ఏమైనా ఉన్న ఫ్లోర్ క్లీనింగ్ చేసినప్పుడు అవి కెమికల్స్ అయితే ఎఫెక్ట్ ఉంటాయి. సో ఎయిర్లోకి వెళ్తాయి, కింద వాటర్లోకి వెళ్తాయి, మనం టచ్ చేసినప్పుడు మనకు తగులుతాయి. సో వాటికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు ఎక్కువ ప్రాచుర్యంలోకి వస్తున్నాయి ఈ బయో ఎంజైమ్స్ అన్నవి. సో మనకు డైలీ యూజెస్లో ఎలా ఇంపార్టెన్స్ ఉందో అదేవిధంగా మనకు ఫార్మింగ్లో కూడా వీటికి అంత ప్రత్యేకత, అంత లాభాలు ఉన్నాయి. వీటిని వాడితే ఏంటంటే గ్రోత్ బాగా వస్తుంది. ఈ యొక్క బయో ఎంజైమ్స్లో మెయిన్గా మేము తయారు చేస్తున్నట్టు పుల్లటిది ఒక బయో ఎంజైము లెమన్తో తయారు చేస్తున్నాం. ప్యూర్ మొత్తం లెమన్ అంతా హోల్గా వాడేసి, తర్వాత స్వీట్ దాంట్లో ఎక్కువగా మేము మాకు సపోటాస్ అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి సపోటాను వాడి స్వీట్ బయో ఎంజైమ్ తయారు చేస్తున్నాం. అదేవిధంగా మారేడు లేక బిలువ యొక్క ఉపయోగాలు, దాంట్లో ఉన్న న్యూట్రియంట్ వాల్యూస్ మీకు తెలుసు. ఎక్కువ పూజించబడేది మనకు అది. సో దాని ఆకులతోటి సపరేట్గా, దాని కాయలతోటి, దాని కాయలో పండులో ఉన్నటువంటి గుజ్జు, సో దాంట్లో ఎక్కువ న్యూట్రిషనల్ వాల్యూస్ ఉంటాయి కాబట్టి సో దాంతో సపరేట్ అది ఒక బయో ఎంజైమ్. సో మొత్తం 3 రకాల బయో ఎంజైమ్ చేస్తున్నాం. ఇప్పుడు స్టార్ ఫ్రూట్ బయో ఎంజైమ్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. స్టార్ ఫ్రూట్స్ కూడా మాకు ఈ ఫామ్లో సో అవైలబుల్లో ఉన్నాయి. చాలా వరకు అవి పండి మాగి కింద పడిపోతున్నాయి. అలాంటివన్నీ మేము యూస్ చేసుకొని బయో ఎంజైమ్స్ తయారు చేస్తున్నాము. సో పుల్లటి బయో ఎంజైము మనం ఎక్కువ వాడేది పూత కోసం, ఎక్కువ కాత కోసం. తర్వాత స్వీట్ బయో ఎంజైము ఎక్కువ గ్రోత్ కోసం. సో గ్రోత్ చాలా విగ్రస్గా వస్తుంది. ఎందుకంటే బయో ఎంజైమ్ అన్నది క్యాటలిస్ట్గా యాక్ట్ చేస్తుంది. సో దేన్నైనా బ్రేకప్ చేస్తుంది, తినేస్తుంది, దాంట్లో ఒక ప్రోటీన్ ఉంటుంది. So bio enzyme is nothing but ప్రోటీన్తో ఏర్పడ్డది. సో అది వేరే యొక్క దేన్నైనా కానీ తొందరగా డైజెస్ట్ చేస్తుంది. సో తొందరగా యాక్షన్ ఫాస్ట్ చేసినప్పుడు మొక్కకు కూడా అన్ని పోషకాలు తొందరగా లభిస్తాయి, ఎక్కువ లభిస్తాయి. దానివల్ల గ్రోత్ బాగుంటుంది. సో అదేవిధంగా పండ్లలో అంటే ఒక్కొక్క టైప్ ఆఫ్ పండ్లలో ఒక్కొక్క కొన్ని న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇప్పుడు సపోటాలో ఎక్కువగా ఉన్నది పొటాషియం ఉంటుంది. సో పొటాష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ పండు కానీ కాయలు కానీ షైనింగ్, క్వాలిటీ, సైజు బాగా పెద్దగా పెరుగుతుంది అన్నట్టు. సో ఈ విధంగా సపోటా బయో ఎంజైమ్ మనకు యూజ్ అవుతుంది. అదేవిధంగా తర్వాత మారేడు లేక బిలువ, సో దాంట్లో కూడా న్యూట్రిషనల్ వాల్యూస్ చాలా ఉన్నాయి. అది ఇంటేక్ కూడా చేయొచ్చు మనం. సో దాన్ని కూడా గ్రోత్ ప్రమోటర్గా మెయిన్గా పూత కాత ఉన్నప్పుడు, ఆ కాత ఉన్నప్పుడు కాయ సైజు కానీ షైనింగ్ కానీ సో చాలా క్వాలిటీగా వస్తుంది అన్నట్టు. సైజు అమాంతంగా పెరిగిపోతుంది అవి స్ప్రే చేస్తే, బయో ఎంజైమ్స్ స్ప్రే చేసినప్పుడు. సో ఈ విధంగా మేము వాడుతున్నాం. అదేవిధంగా ఉసిరి కూడా ఉన్నాయి. ఉసిరి ఉన్నప్పుడు ఉసిరి బయో ఎంజైమ్ కూడా మేము తయారు చేసామండి. ఉసిరి బయో ఎంజైము మనం ఇంటేక్ కూడా చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఇన్ని రకాల బయో ఎంజైమ్స్ తయారు చేస్తూ వాటితో పాటు మట్టి ద్రావణం, ఆముదము, సో అంటే న్యాచురల్గా దొరికేటివి, మనకు ఖర్చు తక్కువ ఉన్నవి, సో ఎఫెక్టివ్గా పనిచేసేటివి వాడుతూ ఉన్నాం. సో ఈ విధంగా అదేవిధంగా మేము వాడుతున్నది కొన్ని జీవన ఎరువులు. జీవన ఎరువుల్లో కూడా బవేరియా బషియానా, సో తర్వాత OWDC, so అవన్నీ కూడా మేమే ఇక్కడ తయారు చేసుకొని మొక్కలకి ఇస్తూ వాడుతున్నాం. గ్రోత్ ప్రమోటర్గా ఎక్కువ కాతకు, సో సైజు, క్వాలిటీకి పురుగు రాకుండా. ఇక్కడ ఈ ఫామ్లో వాళ్ళు మమ్మల్ని అడిగారు, ఎప్పుడు మాకు సపోటాలో పురుగు వచ్చేది, మీరు పురుగు రాకుండా ఇంత క్వాలిటీగా ఎలా పండిస్తున్నారు, ఎలా వచ్చాయని అడిగారు. సో దానికి ఒకటే, మేము ప్రతి స్ప్రేలో మట్టి అనేది కొంచెమైనా వేస్తాం, మట్టి స్ప్రే చేస్తాం. సో లోపల మట్టిలో ఉన్న న్యూట్రియంట్స్, దాంట్లో ఉన్న జిగట, సో పురుగు రాకుండా ఉంటుంది. సో క్వాలిటీ వస్తుంది. బయో ఎంజైమ్స్ వాడినప్పుడు సైజు పెద్దగా అవుతుంది. సో మట్టి వాడినప్పుడు స్వీట్నెస్ పెరుగుతుంది. సో దానివల్ల అన్నీ కలుపుకొని వాడుకుంటాం కాబట్టి సో కొంచెం ఖర్చు తక్కువైనా కానీ మనకు క్వాలిటీగా మనం ఇవ్వగలం. సో కస్టమర్స్ ఎవరు తిన్నా కానీ ఇంకా కావాలి మాకు, మీవే కావాలి అని వేరే వాళ్ళు కూడా వాళ్ళే మన దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. సో ఇది అండి మనకు సీక్రెటు. సో మన దాంట్లో క్వాలిటీ అన్నీ రావడానికి. సో అందరు కూడా తెలుసుకోవాలి, ఒక్క పద్ధతి అని కాకుండా నేచర్లో మనకు ఉన్న వాటితోటి ఎంత క్వాలిటీగా మనం పంట తీయగలం అన్నది ఆలోచించుకొని, సో చేదు బయో ఎంజైమ్ ఏమో భూమిలో మనం వేస్తాము. సో పురుగుకు వేరు పురుగు, వేరు కుళ్ళు అలాంటివన్నీ అరికట్టడానికి, ప్లస్ మళ్ళీ మనకు పురుగు ఎప్పుడైతే ఉధృతి అమావాస్యకి, పౌర్ణమికి అప్పుడు స్ప్రే చేస్తాం. దోమ అవి ఇవి పురుగులు ఆశించకుండా గుడ్లు పెట్టకుండా ఉండడానికి అది చేదు బయో ఎంజైమ్ వాడతాం. సో చేదు బయో ఎంజైమ్ మనం వేప కాయలతో చేయొచ్చు, వేప ఆకుతో చేయొచ్చు, కాకరకాయలతో చేయొచ్చు. చేదుగా ఉన్న నేచర్లో లభించేటువంటి వాటితో చేదు బయో ఎంజైమ్ చేస్తాం. తర్వాత ఆ పుల్లటి బయో ఎంజైమ్, పుల్లటి బయో ఎంజైమ్ మనకు గ్రోత్కి యూజ్ అవుతుంది, కింద డ్రిప్లో ఇచ్చుకోవచ్చు. సో పూత రావడానికి, సో ఏ పంటకైనా వాడచ్చు. ప్రతి వెజిటేబుల్స్కి కానీ, ఆకుకూరలకు కానీ, పండ్ల తోటలకు కానీ, ప్రతి ఒక్క క్రాప్కి మనం ఈ యొక్క బయో ఎంజైమ్స్ అన్నవి వాడచ్చు. సో పుల్లటి బయో ఎంజైమ్ దానికి పనిచేస్తుంది. అదేవిధంగా మనకు తీపి బయో ఎంజైమ్, తీపి బయో ఎంజైమ్ మనకు మనుషులు స్వీట్ ఏ విధంగా అయితే ఇష్టపడతామో మొక్కలు కూడా అదేవిధంగా. మొక్కలు is nothing but వేర్లలో ఉన్నది ఆ యొక్క మైక్రోబ్స్, మైక్రో ఆర్గానిజమ్స్ అవి కూడా ఎక్కువ ఇష్టపడతాయి. సో ఆ స్వీట్ బయో ఎంజైమ్ ఇచ్చినప్పుడు అమాంతం మనకు గ్రోత్ బాగా పెరుగుతుంది, ఆ కాయలోని సైజు, షైనింగు అవన్నీ కూడా అందులో ఉన్న న్యూట్రియంట్స్ని అది ఫాస్ట్గా గ్రాస్ప్ చేయడానికి యూజ్ అవుతుంది అన్నట్టు. సో ఈ విధంగా తీయటిది ఎంత మోతాదులో వాడాలంటే ప్రతి ఒక్కటి కూడా స్వీట్ది కానీ, పుల్లటిది కానీ, అదేవిధంగా చేదు బయో ఎంజైమ్ కానీ స్ప్రే చేసేటప్పుడు 100 లీటర్కి 1 లీటర్ అంటే 1 లీటర్కి 10 ml కన్నా ఎక్కువ వాడకూడదు. ఎందుకంటే వీటిలో అసిడిక్ నేచర్ ఉంటుంది, pH value 3 వరకు ఉంటుంది. సో ఎక్కువ వాడద్దు. సో మనం 5 ml వరకు కూడా వాడచ్చు. 1 లీటర్కి 5 ml నుంచి 10 ml వరకు స్ప్రేకి వాడాలి. అదే భూమిలో ఇచ్చుకోవడానికి ఫర్టిగేషన్కి అయితే 1 ఎకర్కి 10 లీటర్స్ వరకు వాడుకోవచ్చండి. సో అది కూడా 200 లీటర్స్లో మనం దాన్ని డైల్యూట్ చేసి డ్రిప్లో ఇవ్వచ్చు. సో 10 లీటర్స్ వరకు మనం డ్రిప్కు ఇచ్చినప్పుడు ప్రతిసారి 15 డేస్కి ఒకసారి మనం డ్రిప్లో ఇచ్చుకోవచ్చు. సో 10 to 15 డేస్కి ఒకసారి స్ప్రేలో వాడచ్చు. సో దీన్ని జీవామృతంతో కలిపి వాడకూడదు, ఎందుకంటే అసిడిక్ అన్నది కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి స్ప్రే చేసినప్పుడు మట్టితో కలిపి స్ప్రే చేస్తాం మేము. సో జీవామృతం చేసినప్పుడు ఇది కలిపి స్ప్రే చేయకూడదు, అసిడిక్ నేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అందులో మళ్ళీ బ్యాక్టీరియాస్కి వాటికి ఏమైనా హాని కలిగించవచ్చు. సో జీవన ఎరువులు కలిపి వాడేటప్పుడు ఇది వాడకపోవడం నాకు తెలిసిన చిన్న నాలెడ్జ్ తోటి మంచిది. సో మట్టి వేసి అయితే మేము వాడతాము ప్రతిసారి ఇది స్ప్రే చేసినప్పుడు. దీంతోపాటు సబ్ సాయిల్ కలిపి స్ప్రే చేస్తామండి. సో ఈ విధంగా మేము స్ప్రేయింగ్కి వాడతాం. మోతాదు అయితే స్ప్రేకి 5 to 10 ml per litre. తర్వాత ఫర్టిగేషన్కి కింద డ్రిప్పులో వదలడానికైతే మనము 1 ఎకర్కి 10 లీటర్స్ వాడుకోవాల్సి ఉంటుంది. సో ప్రతి పంటలో, వరి పంటలో అయినా వరికి కానీ దేనికైనా వాడచ్చు ఈ బయో ఎంజైమ్స్ మోతాదు. అదేవిధంగా మేము అన్నద్రవ్య రసాయనం అని అన్నంతో దాన్ని ఫర్మెంట్ చేసి భూమిలో పాతిపెట్టి సో దాంతో అన్నద్రవ్య రసాయనం చేసుకుంటాం. అదేవిధంగా హ్యూమిక్ యాసిడ్ మనం బయట కొనాలి అంటే గ్రాన్యూల్స్లో 1 kg మనకు 100 to 120 rupees అవుతుంది. అదే మనమే తయారు చేసుకుంటే 1 లీటర్ 1 రూపీ కన్నా తక్కువ పడుతుంది. ఎండిన పిడకలతో కానీ బాగా పాత పేడతో పెండతో కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఈజీ పద్ధతులు చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు ఎవరికి టైం దొరకట్లేదు. అందరూ షార్ట్కట్లు ఎవరైనా తయారు చేస్తే మనం వాడి యూస్ చేద్దామా అన్నట్టే ఆలోచిస్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీరు అసలు ఏం పండిద్దాం అనుకుంటున్నారో ఆ పంటకి ఏది అవసరం అవగాహన కలిగి చేసే వాళ్ళ దగ్గర నేర్చుకొని, లేదా మీరు ఫుల్ నాలెడ్జ్ తెచ్చుకున్న తర్వాత చేస్తే సో తక్కువ ఖర్చుతో క్వాలిటీగా మీరే ప్రతి అవసరమయ్యేటువంటి ప్రతిది కూడా మీరే తయారు చేసుకోవచ్చు మీ ఫామ్కి. ఆకుకూరలకు కానీ కూరగాయలకు కానీ పండ్లకు కానీ అన్నీ ఇదే మోతాదు. కానీ ఏంటంటే మొక్కను బట్టి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆకుకూరలు చిన్న వయసులో చిన్న మొలకొచ్చి ఒక 15 డేస్కి ఏ మొక్కలకైనా కూరగాయలకైనా సో వయసు తక్కువ ఉన్న అంటే 1 మంత్ లోపట వాటికి 2 ml to 3 to 4 ml per litre వాడాలి స్ప్రేయింగ్కి బయో ఎంజైమ్స్ అయితే. అదే కొంచెం మనకు పూత దశలో అలా 5 to 7, 8 ml వరకు వాడచ్చు. తర్వాత కాత దశలో మనం 10 ml per litre కూడా వాడుకోవచ్చు. సో పెద్ద హార్టికల్చర్ క్రాప్కి అన్ని మొక్కలు చెట్లు పెద్దగా ఉంటాయి కాబట్టి 10 ml per litre మనం ప్రతిసారి ఇచ్చినప్పుడు స్ప్రే చేసుకోవచ్చు. 15 డేస్కి ఒకసారి మనం స్ప్రే చేసుకోవచ్చు, ఫర్టిగేషన్ కూడా ఇచ్చుకోవచ్చు. తర్వాత మెయిన్గా ఇక్కడ ఏంటిది అంటే ఇప్పుడు 1 ఎకర్కి ఇంత ఇవ్వమని చెప్పినారనుకోండి, అదే గుడ్డిగా ఫాలో కాకూడదు. అంటే మన పంట ఏ స్టేజ్లో ఉంది, అది మొలక దశలో ఉందా లేదా కాత దశలో ఉందా, దీన్ని బట్టి. ఎందుకంటే చెప్పే వాళ్ళకు అంత టైం ఉండకపోవచ్చు, అంత విడమర్చి కూడా చెప్పలేకపోవచ్చు. సో మనమే అర్థం చేసుకొని దాన్ని స్ప్రే చేసుకోవడేటప్పుడు కానీ డ్రిప్లో ఇచ్చేటప్పుడు కానీ అవగాహన కలిగి చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఇక్కడ ప్రతి సాయిల్లో రెడ్ సాయిల్ అయినా, బ్లాక్ సాయిల్ అయినా, అదేవిధంగా మొరం సాయిల్ అయినా, అయితే మనకు ఇక్కడ వచ్చేటప్పటికి సౌడు భూములు అంటారు. సో సౌడు భూముల్లో ఆల్రెడీ మనకు అసిడిక్ వాల్యూస్ అటు ఇటుగా ఉంటాయి. సో మిగతా సాయిల్స్ అన్నిట్లో కూడా సేమ్ మోతాదులో వాడుకోవచ్చు. అంటే మనము ప్రతిదీ అంటే ఇప్పుడు నేనున్నాను, నేను ఇప్పుడు రెడ్ సాయిల్లో ఫార్మింగ్ చేస్తున్నప్పుడు నాకు ఆ సాయిల్ గురించి తెలుస్తుంది. వేరే వాళ్ళు బ్లాక్ సాయిల్ అంటే మీరు ఒక్కసారి వాడినప్పుడు దాన్ని మీరు గమనించుకోవాలి. అంటే మన సాయిల్లో మన వెదర్ కండిషన్స్కి మనం ఇచ్చే వాటర్ దానికి పంట మొక్కలు కానీ ఆ పంట అంటే ఎలా ఉంది, గ్రోత్ ఎలా ఉంది, గ్రోత్ బాగుంటే ఎంత వాడాలి, లేక తక్కువ అయిందా, లేక అటు ఇటు అయిందా, మీ వాతావరణానికి మీరు మీ పంటను చూసి ఒక్కసారి స్ప్రే ఇచ్చినప్పుడు, లేదు మీకు అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే 1 or 2 lines కానీ లేక 1-2 చెట్లకు కానీ అలా ఇచ్చి చూసి అబ్జర్వ్ చేసి తర్వాత మీరు ఇచ్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క క్లైమేటిక్ కండిషన్లో ఒక్కొక్క సాయిల్ కండిషన్లో వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి అందరికీ అన్ని సాయిల్ ఉండి వర్క్ జరగదు. సో నేనైతే చాలా మంది దగ్గర ఇచ్చినప్పుడు వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉంటా. సో అలా మీరు చేయగలిగితే మంచిదని నా ఉద్దేశం. Thank you.